వారి పిల్లగా మరి ఇవాళ ఈరోజు మరి లింగిశెట్టి వారి ఇళ్ళల్లా పండగ జరుగుతున్నది. పండగ పండగ అంటే దసరా పండుగ కాదు, దీపావళి పండగ కాదు. ఆత్మగల్ల కన్న తండ్రి సుబ్బారావు గారు ఎక్కడ వాయి ఏ లోకాన గూడు కట్టుకున్నాడు. మరి కన్న తండ్రి ప్రాణం పోవంగా ఈయనకి ఏడాది పొద్దయితున్నది. ఒక సంవత్సరం గడిచిపోతున్నది. బంగారు ముఖం మన కళ్ళకు కనబడుతున్నదా? తండ్రి ప్రాణం పోవంగా భార్య శివకుమారికి ఏమంటే చెప్పిపాయే. ముగ్గురు కొడుకులను త్రిమూర్తులోలే కనుక్కున్నాడు. ముగ్గురు కోడళ్ళకి ఏమంటే చెప్పిపాయే. మనవలకు మనవళ్ళకు మనవరాళ్ళకు ఏమంటే చెప్పిపాయే. పండగ లేని ఇంటి లోపల పండగంట ఓడిగట్టి, దుఃఖం లేని ఇంటి లోపల దుఃఖమంట ఓడిగట్టి మమ్మల్ని ఎటు మారిపోతివా నానా? నాన్న మన బలగం అందరూ వచ్చిర్రు, నీ బంగారు ముఖం మా కళ్ళ కనబడదులేదే సుబ్బారావు. ఓ నానా. ఆకాశ దీపానివై మాకు వెలుగునిస్తావా, నింగి గగతినవా ఓ నేల తారా, దిగి వస్తావా మాకు దారినిస్తావా? నానా సుబ్బారావు, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, కండవిడి వెళ్ళినావా నాయనా.
నీ జ్ఞాపకాలు మరవాలేమే సుబ్బారావు, జ్ఞాపకాలు మరవలేమే సుబ్బారావు.
తోడుగా మాతోయుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతోయుండి నీడలా మాతో నడిచి, గంట వీడి వెళ్ళినవా నాయనా. జ్ఞాపకాలు మరవాలేమే నాయనా, జ్ఞాపకాలు మరవాలేమే సుబ్బరావు.
ఓ నానా సుబ్బారావు, ఓ నాన్న నువ్వు చెప్పిన బుద్ధి మాటలే నానా, ఓ నాన్న మా గాలి కత్తున్నాయే. చిన్ననాటి నుంచి నా కొడుకులు బ్రతకాలనాని ఓ నాన్న కష్టం పెద్దంగా చేసి కడుపు చిన్నంగా చేసి నాయనా నీ రెక్కలు ముక్కలు చేసుకొని మమ్మల్ని దాదుకున్నవే బాపు సుబ్బారావు. తేనె కంటే తీయానైనా పలుకు ఉన్న వాడివే నానా,
తేనెకంటే తీయనైనా పలుకు ఉన్నవాడవు నానా.
మల్లె కంటే తెల్లానైనా మనసు గల్లా వాడివే నానా.
మల్లెకన్నా తెల్లనైనా మనసు గల్లవాడవు నానా.
నరుడేడా వాపినాడా సుబ్బారావు, దేవుడేడా వాపినాడా నాయనా, దేవుడేడా వాపినాడా నాయనా.
నరుడేడా వాపినాడా దేవుడేడా వాపినాడా, నరుడేడా వాపినాడా దేవుడేడా వాపినాడా.
అయ్యోనే కొడుకులారా నేనెళ్ళిపోతా ఉన్నా,
అయ్యయ్యో కొడుకులారా నేనెళ్ళిపోతా ఉన్నా.
నా కొడక రామాంజనేయుడు, నా కొడక బాలాజీ, నా కొడక రామకృష్ణ, కొడుకులారా నేనెళ్ళిపోతున్నా నా కొడుకులారా. మీరు చిన్ననాడు నా కొడక కావురాల కొడుకులాని కన్నేరు మొలక ఓల కొడక ప్రేమతోని సాదుకున్న నా కొడుకులు. మీ చేతి అన్నాములు నాకు బాకీ తీరినైనా,
నీ చేతి అన్నములు నాకు బాకీ తీరినైనా,
నీ చేతి అన్నాములు నాకు బాకీ తీరినైనా.
నీ చేతి అన్నములు నాకు బాకీ తీరినైనా.
వెళ్ళిపోతా ఉన్నారా కొడుకులలో. నేను దాటిపోతా ఉన్నా కోడళ్ళు, వెళ్ళిపోతా ఉన్నా నేను కోడళ్ళు.
వెళ్ళిపోతా ఉన్నా కాదు కొడుకు, దాటిపోతాయున్నా కాదు కోడళ్ళు, నేను దాటిపోతాయున్నా కాదు కోడళ్ళు.
మరి చనిపోయిన సుబ్బారావుకు స్వర్గం దొరకని, మరణ కొడుకులకు, కోడళ్ళకు, మనవలకు, మనవరాళ్ళకు మరి మరి మోక్షాలు కలిగని, ఎప్పటికి వారిల్లు ఎలభాగ్యం కోరని. అవ్వా, మైకులు వినబడుతున్నాయి అవ్వ, ఒక్కసారి ఇక్కడ చూడరా. ఆ తండ్రి సుబ్బారావు గారి పేరు మీద ఎవరన్నా దానాలు ధర్మాలు చేసుకుని ఉంటే చేసుకోవచ్చు. పేరు చదివించుకునే వాళ్ళు కూడా చదివించుకోవచ్చు. మేము పాటలు పాడతాం. మా ఆడేశంగా ఇచ్చిన పిల్లగాడు వస్తుండు. ఎవరైనా చదివించుకున్నది ఉంటే డబ్బులు ఇవ్వండి, మేము చదువుతాం.
మరి బాబు వల్ల శెట్టి సుబ్బారావు లేడా అని మరి కొడుకులు కోడళ్ళు మనవలు మనవరాళ్ళైనా ఏ రాజ్యము వెళ్ళిపోతే నానా. మళ్ళెప్పుడు వస్తావు నానా, మామూలు కొడకాని ఎప్పుడు పిలుస్తావన్నా? నా బాబు సుబ్బారావు, నా బాబు సుబ్బారావు, కాకంత బలగముల నానా నువ్వు కాడగలిసిపోయినవా? పిట్టంత బలగముల నానా నువ్వు కాడగలిసిపోతావా? చిన్ని సిరిమల్లే జాజి సిరబోయి వెళ్ళినావా మరుమల్లే జాజి.
చిన్ని సిరిమల్లె పువ్వా సిరిమల్లె జాజి,
వెళ్ళిపోతీవా నానా మరుమల్లే జాజి.
నువ్వు లేని ఇల్లే నానా, మన ఇల్లు చిన్నవాయే, నువ్వు లేని వాడా నానా, మనవాడా చిన్నవాయే. అయ్యో కాకంతా బలగంలోనా కాటగలిసి పోతివ నానా. నా కొడక రామంజనేయులు నేనెళ్ళిపోతన్నా. నా కోడల భానుప్రియ, భాను సుప్రియ, నా కొడక బాలాజీ, నా కోడల వనజాక్షి, నా కొడక రామకృష్ణ, నా కోడల తనుజ, మనమలు మనవరన్ను చక్రి సాయి సహస్ర సత్యదేవు నేను వెళ్ళిపోతున్న మనమలాల. అయ్యో నీ తాత వస్తాడని తొవ్వళ్ళు చూడకుండి, తొవ్వళ్ళు చూడకుండి, దారులు చూడకుండి, కాకంతా బలగములోన కాడగలిసి పోయేన నానా. నా బాబు సుబ్బరావు కాయ కట్టం వేసుకొని నానా, కడపార ముగ్గుల కొడుకుల కనుకొని మా కట్టం నువ్వు చూడపోతివి నాయనా, నీ కట్టం మేము చూడకపోతివే నా బాబు. నీది ఆత్మగల్ల గుణం ఉండే నానా, నీది బుద్ధి గల్ల గుణం ఉండే, నువ్వు లేని మన లోగిల్లు చిన్నబోతన్నాయి, మనవాడ చిన్నబోతన్నది. నీ పోటు చూసుకుంటా సుబ్బరావు ఏడ్చేటి కాలం వస్తున్నదే నాయనా. ఏడి మీ బాబు ఉయ్యాలో ఉయ్యాలో, ఏడగానరాడు ఉయ్యాలో ఉయ్యాలో,
ఏడేడి మీ బాబు ఉయ్యాలో ఉయ్యాలో, ఏడల్లగలరాడు ఉయ్యాలో ఉయ్యాలో.
కాకంత బలగముల ఉయ్యాలో ఉయ్యాలో, కాడగలిసినాడ ఉయ్యాలో ఉయ్యాలో,
కాకంత బలిగౌల ఉయ్యాలో ఉయ్యాల, కాట కలిసినాడ ఉయ్యాలో ఉయ్యాల.
ఓ పిట్టంత బలగముల ఉయ్యాలో ఉయ్యాలో, కాడగలిసినాడ ఉయ్యాలో ఉయ్యాలో,
ఇట్టంత బలిగౌల ఉయ్యాలో ఉయ్యాల, కాట కలిసినాడ ఉయ్యాలో ఉయ్యాల.
ఇంతటి మందిలో ఉయ్యాలో ఉయ్యాలో, ఏడగానరాడు ఉయ్యాలో ఉయ్యాలో.
ఇంతేసి మందిర ఉయ్యాలో ఉయ్యాలో, ఏడగలరాడు ఉయ్యాలో ఉయ్యాల.
నా బాబు సుబ్బరావు మల్లెన్నడత్తవు నానా, మమ్మల కొడకాని ఎప్పుడు వెళ్తావు, నువ్వు లేని మాటకు నోచుకోలేక ఏ రాజ్యం వెళ్ళిపోతే మాకంటే ఎక్కువ నీకు బలగం ఎవరు దొరికిరి నానా, బంధువులు ఎవరు దొరికిరి నానా. అయ్యో పోతా ఉన్నా, పోతా ఉన్నా, నేను వెళ్ళి పోతా ఉన్నా.
పోతా ఉన్నా, పోతా ఉన్నా, నేనెళ్ళి పోతా ఉన్నా.
నా కొడక రామంజనేయులు, నేను వెళ్ళి పోతా ఉన్నా.
నా కొడక రామంజనేయులు, నేనెళ్ళి పోతా ఉన్నా.
నా కోడల భాను సుప్రియ, నేను వెళ్ళి పోతా ఉన్నా.
కోడల భాను సుప్రియ, నేనెళ్ళి పోతా ఉన్నా.
నా కొడక బాలాజీ, నేను వెళ్ళి పోతా ఉన్నా.
నా కొడక బాలాజీ, నేనెళ్ళి పోతా ఉన్నా.
నా కోడల వనజాక్షి, నేను వెళ్ళి పోతా ఉన్నా.
కోడల వనజాక్షి, నేనెళ్ళి పోతా ఉన్నా.
నా కొడక రామకృష్ణ, నేను వెళ్ళి పోతా ఉన్నా.
నా కొడక రామకృష్ణ, నేనెళ్ళి పోతా ఉన్నా.
నా కోడల తానుజ, నేను వెళ్ళి పోతా ఉన్నా.
కోడల తానుజ, నేనెళ్ళి పోతా ఉన్నా.
మనవడా చక్రి సాయి, నేను వెళ్ళి పోతా ఉన్నా.
మనవడా సాయి, నేనెళ్ళి పోతా ఉన్నా.
మనవరాల శాస్త్ర, నేను వెళ్ళి పోతా ఉన్నా.
మనవరాల శాస్త్ర, నేనెళ్ళి పోతా ఉన్నా.
మనవడా సత్యదేవు, నేను వెళ్ళి పోతా ఉన్నా.
మనవడా సత్యదేవు, నేనెళ్ళి పోతా ఉన్నా.
అయ్యో రామ రామ, అయ్యో రామ రామ, ఏడి మీ బాబు, ఎడగాన రాడు, ఇంతటి మందిలోన ఎడగాన రాడు. అయ్యో నాయనా, నా బాబు సుబ్బరావు, నా బాబు సుబ్బరావు, నువ్వు లేని మన ఇల్లు, మన ఇల్లు చిన్నాయే, మన వాడ నువ్వు కాకంత బలగమూల, నువ్వు కాట కలిసినావా?
చిన్నాయే,
నువ్వు ఇంతంత బలగమూల, నువ్వు కాట కలిసినావా? అయ్యో కొడుకులారా, నేను వెళ్ళిపోతా ఉన్నా. నాతో చూడకుండి, నా దారి చూడకుండి, నా కొడుకులారా, నేను వెళ్ళిపోతున్నా. చూడు పెట్టిన చెట్టు కొడుకులారా, ఎవరోళ్ళు బతుకమ్మ, ఎవరు అరిగింది కొడుకులారా. నేను రానని నేను అంటే, రమ్మని ఎవరు కట్టు పగ్గాలేసి పట్టుకపోతున్నారా, తోలుకపోతున్నారా? అయ్యో కొడుకులారా, అయ్యో కోడళ్ళు, నేను ఎవరల్ల బండి మీద నేను వెళ్ళిపోతా ఉన్నా. నాతో చూడకుండి, నా దారి చూడకుండి, నా దారి చూడకుండి. అటువంటి కన్న తండ్రి సుబ్బారావుకైనా కానీ.